తిరుమల కొండపైన స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి దగ్గరలో rambagicha దగ్గర రూమ్ అయితే రావడం జరిగింది. నేను తీసుకున్నటువంటి రూమ్ వంద రూపాయల రూమ్ కాబట్టి ఈ వంద రూపాయల రూమ్ ఏ విధంగా ఉంటుందని చూపిస్తానండి. rambagicha దగ్గర సెకండ్ ఫ్లోర్లో నాకు సెవెంటీ త్రీ నెంబరు రూమ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, రూమ్ నెంబర్ సెవెంటీ త్రీ. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. ఇది ఇదంతా కూడా మనకి సెకండ్ ఫ్లోర్లో మనకి కనిపించేటువంటి ప్లేసు. చాలా ప్రశాంతంగా ఉంది. ప్రజెంట్ భక్తులందరూ కూడా దర్శనానికి వెళ్ళి ఉంటారు. చూశారు కదా, నేను లోపల కూడా రూమ్ అన్నది ఏ విధంగా ఉంటుందని చూపిస్తాను. ఇదిగో సెవెంటీ త్రీ అండి నా రూమ్ నెంబరు. నేను లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాను. మనకి రూమ్లోకి ఎంటర్ అయిన వెంటనే మనకి రైట్ సైడ్ మనకి వాష్రూమ్లు, అదేవిధంగా రెస్ట్ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి వెస్ట్రన్ టైప్ సింక్ అయితే ఇచ్చారండి. చూడొచ్చు, వెస్ట్రన్ టైప్ సింక్ ఇచ్చారు. అదేవిధంగా మనకి దీనికి సంబంధించిన బట్టి మనకి ఒక బకెట్ కానీ అదేవిధంగా ఒక ముగ్గు కూడా ఇవ్వడం జరిగింది. మనకి చాలా నీట్గా ఉన్నాయండి. అదేవిధంగా మనం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కానీ బ్రష్ చేసుకోవడానికి కానీ మనకి ఒక స్టార్టింగ్లోనే ఒక సింక్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక అంటే మీద అద్దం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం స్నానం చేయడానికి, మనం రెడీ అవ్వడానికి కూడా మనకి బాత్రూమ్ కూడా ఇక్కడ చాలా నీట్గా ఉందండి. ఒక బకెట్ ఇచ్చారు. అదేవిధంగా మనకి తిరుమల కొండపైన సాధారణంగా చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి వాటర్ వాటర్ ఫెసిలిటీ అంటే గ్లేజర్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇది పనిచేస్తుందండి. అదేవిధంగా మనం లోపలికి వెళ్ళిన తర్వాత రూమ్ అన్నది ఏ విధంగా ఉందో చూపిస్తాను. ఇది మనకి వంద రూపాయల రూమ్ అండి. ఇది చూసారు కదా, వంద రూపాయల రూము. ఈ వంద రూపాయల రూమ్లో మనకి రెండు మంచాలు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక కంబలి, అంటే సాధారణంగా చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి చలి నుండి తట్టుకోవడానికి కంబలి, అదేవిధంగా ఒక బెడ్షీటు, అదేవిధంగా రెండు మంచాలు ఇచ్చారు. ఐరన్ ఫ్రేమ్ తోటి రెండు మంచాలు. ఇక్కడ మనకు ఒక తలగడ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒక మంచానికి ఒక తలగడి. అదేవిధంగా మనకి ఒక టేబుల్ ఇవ్వడం జరిగింది. ఇదే రూమ్లో ఒక మగ్గు కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఒక గ్లాస్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒక స్విచ్ బోర్డ్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. మనకి ప్రతి రూమ్లో కూడా స్వామివారి యొక్క ఫోటోలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయండి. ఒక షూ ప్లేటు, అదేవిధంగా మన లగేజ్ని పెట్టుకోవడానికి మనకి ఒక సెల్ఫ్ అయితే ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఇక్కడ మనకి rambagicha వంద రూపాయల రూమ్లో మనకి సెల్ఫ్ కూడా చాలా పెద్దది. అదేవిధంగా ఒక చైర్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు సాధారణంగా రూమ్ ఎక్కడ తీసుకున్నా సరే అన్నీ ఇది మ్యాక్సిమం ఇదే విధంగా ఉంటాయండి. మనకి ఒకసారి రూమ్ అంతా చూపిస్తాను మీకు. ఒక ఫ్యాన్ కూడా ఇచ్చారు. ఓం నమో వెంకటేశాయ.